హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీ అందరికీ మా channel Telugu red red devils Telugu ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు అయితే మనం చర్చించబోతున్నాం ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్లో మరో high voltage match Manchester United versus Burnley గురించి. ఈ మ్యాచ్కు ఎందుకు హైలైట్ అవుతుందో, రెండు జట్ల ప పొజిషన్స్ ఏంది, ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఆడే అవకాశం ఉంది, transfer market rumours, Manchester United మీద కొత్త వార్తలు ఏంటి, అన్నీ క్లియర్గా ఒక్కొక్కటిగా డీటెయిల్గా అయితే మనం చూసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసుకుంటే మాకు మేము చేసే నోటిఫి వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మ్యాచ్ అయితే ఈరోజు ముందు ఎక్కడ జరగబోతుందంటే ఇది ఈరోజు night seven thirty India time seven థర్టీకి హాట్స్టార్లో అయితే జరగబోతుంది. Manchester United home ground Old ట్రాఫర్డ్లో అయితే జరగబోతుంది ఈ మ్యాచ్. మాంచెస్టర్ యునైటెడ్ అయితే ప్రస్తుతం చాలా ఒత్తిడిలో అయితే ఉంది. ఈ సీజన్లో అయితే వాళ్ళకి ఏది కలిసి రాలేదు. ఫస్ట్ మ్యాచ్లో పర్ఫార్మెన్స్ బాగా చేశారు, వన్ జీరోతోని ఆర్సెనల్తో మ్యాచ్ ఓడిపోయినా కూడా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేశారు. తర్వాత ఫుల్హమ్తోని వన్ వన్ డ్రాతోని అక్కడ డిసప్పాయింట్ అయ్యారు. కాకపోతే ఇంకా అన్నిటికన్నా ఇంకా పీక్స్ డిసప్పాయింట్మెంట్ అంటే మన గ్రిమ్స్బీ టౌన్తోనైతే పెనల్టీ షూట్అవుట్లో అయితే మ్యాచ్ ఓడిపోవడం అయితే ఇంకా పాతాళానికి వెళ్ళిపోయింది అన్నట్టు అంత లో అయిపోయింది అనమాట మన టీం అయితే. ఇంక ఇక్కడ నుంచి తప్పకుండా ప్రతి మ్యాచ్ని చాలా కసి మీద విజయం కోసమే పోరాడాలి. క్యాప్టెన్ మేనేజర్ కోసం అయితే ప్లేయర్లు అందరూ ముందుండి నిలబడి ఆడాలి. చిన్న క్లబ్ అయినా కూడా అప్సెట్ అయింది కాబట్టి బర్న్లీ రీసెంట్గా ప్రమోట్ అయింది ఛాంపియన్షిప్ నుంచి. కాకపోతే దాన్ని అంత ఈజీగా తీసుకోవడానికి అయితే లేదు. ఎందుకంటే బర్న్లీ అయితే ఈ మ్యాచ్లో ఇప్పటికీ రెండు ఆడిన రెండు మ్యాచ్లో ఒకటి డ్రా చేసుకొని ఒకటి విజయంతో పదో ప్లేస్లో ఉందంటే చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ అటాకింగ్ ప్లే చాలా బాగుంటుంది. సెట్ పీస్ సెట్ పీస్లో చాలా బా బాగుంటుంది వాళ్ళది. ఇండియాకి అదే అది సారీ మాంచెస్టర్ యునైటెడ్కి అదే మెయిన్ ప్రాబ్లం కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి మనకు మైనస్ గోల్ కీపింగ్ కాబట్టి గోల్ కీపింగ్ని చాలా బాగా చూడాలి. మరి ఎవరు ఆడతారో ఈరోజు బయండిరా ఒనానా అన్నది ఇంకా వేచి చూడాలి. ఫైనల్ ఫైనల్ ప్లేయింగ్ లెవెన్ అయితే ఇంకా రాలేదు కాబట్టి మనం ఓన్లీ గెస్ వర్క్ వేయాలి. ఈ మ్యాచ్లో అయితే త మాంచెస్టర్ యునైటెడ్ డ్రా కోసమో దేనికోసమో కాదు, ఖచ్చితంగా విజయంతో విజయం కోసమే పోరాడాలి. అది కూడా మామూలు విజయం కాదు, చాలా కన్విన్సింగ్ విజయం సాధిస్తేనే మన మాంచెస్టర్ యునైటెడ్ సీజన్ మళ్ళీ తిరిగి గాడిలో పడుతుంది. ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈ మ్యాచ్లో ఓడిపోతే మాత్రం రూబెన్ అమోరిమ్ కూడా రిజైన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మ్యాచ్ ఎట్టి పరిస్థితుల్లో మాంచెస్టర్ యునైటెడ్ అయితే ఏ ఏం చేసైనా ఖచ్చితంగా మ్యాచ్ అయితే గెలిచే తీరాలి. మనం హోప్ ఫర్ the best అయితే అనుకోవాలి.
హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూసుకుంటట్టయితే ఇప్పటివరకల్లా చాలా మాంచెస్టర్ యునైటెడ్దే ఆధిపత్యంగా ఉంది. చివరి ఐదు మ్యాచ్లలో మాంచెస్టర్ యునైటెడ్ మూడు మ్యాచ్లు గెలిచింది, రెండు మ్యాచ్లు అయితే డ్రాగా ముగిసింది. అంటే క్లియర్ డామినెన్స్ అనమాట మనకు బర్న్లీ మీద. ఓల్డ్ ట్రాఫర్డ్లో అయితే బర్న్లీ గెలవడం అయితే చాలా అరుదు అనుకునే చెప్పుకోవాలి, అది వాళ్ళకు ఒక కళ అనుకొని చెప్పుకోవాలి. చివరిసారిగా ఓల్డ్ ట్రాఫర్డ్లో మాంచెస్టర్ యునైటెడ్ని ఓడించింది బర్న్లీ అరవై మూడు సంవత్సరాల క్రితం ఒక విజయం సాధించింది. అంటే దాదాపు అరవై మూడు సంవత్సరాల నుంచి ఓల్డ్ ట్రాఫర్డ్లో బర్న్లీ ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదంటే మాంచెస్టర్ యునైటెడ్ రికార్డు ఏ రకంగా ఉందో, ఎంత ఘనంగా ఉందో చెప్పుకోవాలి. అంటే రికార్డ్స్ ప్రకారం చూసేటట్టయితే మాంచెస్టర్ యునైటెడ్కి క్లియర్గా ఎడ్జ్ ఉంది. కాకపోతే సీజన్లో ఫామ్ మాత్రం మ్యా మ్యాచ్ని ఓపెన్ చేస్తుంది కాబట్టి, మ్యాచ్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి మాంచెస్టర్ యునైటెడ్ ఫ్యా టీం అయితే చాలా లోలో ఉంది ప్రస్తుతానికి, చాలా ప్రాబ్లంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాంచెస్టర్ యునైటెడ్ అయితే ఈ మ్యాచ్ ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలనే పట్టుదలతో ఉంది. బర్న్లీ కూడా అంత ఆషామాషిగా తీసుకునే టీం ఏం కాదు, వాళ్ళు కూడా మంచి ఫామ్లోనే ఉన్నారు. ఒక రెండు మ్యాచ్లు ఆడి ఒకటి గెలిచి ఒకటి డ్రా చేసుకున్నారంటే చాలా మంచి టీంతోనే డ్రా చేసుకున్నారు. కాబట్టి బర్న్లీ చాలా చిన్న టీం అనుకొని మనమైతే అంత ఈజీగా తీసుకోవడానికి ఏం లేదు, సీరియస్గా ఆడి తీరాలి మనము ఖచ్చితంగా. ఇక మన మన ప్లేయింగ్ లెవెన్ అంచనాకు వస్తేటైతే మాంచెస్టర్ యునైటెడ్ ప్లేయింగ్ లెవెన్ అయితే గోల్ కీపర్ అయితే మళ్ళీ బయాండీర్ వచ్చే అవకాశం ఉంది, ఒనానా ఆడే అవకాశాలు అయితే లేదు. డిఫెండర్లు అయితే సెంట్రల్ డిఫెన్ సెంట్రల్ డిఫెండర్గా మ్యాథెస్ డిలీట్ అయితే ఉండే అవకాశం ఉంది. Left side left side defender centre బ్యాక్లో అయితే లూక్స్ ఆడతాడు. Right side defender right side డిఫెండర్లు అయితే లెనియోర్ ఆడే అవకాశం ఉంది. ఇంకా మన ఫుల్ బ్యాక్స్ అయితే Amad Diallo right side, Patrice Dorgu left side ఆడే అవకాశం ఉంది. ఇక మెయిన్ డిఫెండర్లు అయితే డిఫెన్స్ మిడ్ఫీల్డ్ అయితే క్యాసిమెరో, బ్రూనో ఫెర్నాండెస్ ఆడే అవకాశం అయితే కొత్త వచ్చినట్టయితే కనిపిస్తుంది. ఇక యాజ్ యూజువల్ నెంబర్ టెన్స్ అయితే క్యా మాథియస్ క్యూనియా, బ్రాన్ ఎంబోమా అయితే ఆడే అవకాశం ఉంది. బెంజమిన్ సెస్కో అయితే ఫస్ట్ టైం ప్రీమియర్ లీగ్లో ఫుల్ డెబ్యూ చేసే అవకాశం అయితే ఉంది. హోమ్ గ్రౌండ్లో ఖచ్చితంగా గోల్ సాధించాలనే పట్టుదలతో అయితే బ్రాన్ మాథియస్ క్యూనియా అయితే అందరు ఎదురు చూస్తున్నారు. మాథియస్ క్యూనియా ఇంతవరకు గోల్ సాధించలేదు, అలాగే బెంజమిన్ సెస్కో కూడా ఇంకా గోల్ సాధించలేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు గోల్ సాధించాలనే పట్టుదలతో అయితే ఉన్నారు. ఇంతవరకు గోల్ ఓన్లీ న్యూ సైనింగ్స్లో బ్రాన్ ఎంబూమా ఒక్కడే లాస్ట్ సీజన్ కార్బో కప్లో లాస్ట్ మ్యాచ్ కార్బో కప్లో అయితే ఒక గోల్ సాధించాడు. కాబట్టి ఇప్పుడు ఇంతవరకల్లా బ్రాన్ బెంజమిన్ సెస్కో కానీ మాథియస్ క్యూనియా అని ఇంకా ఓపెనింగ్ చేయాలి కాబట్టి వాళ్ళు చూడాలి. ఇక ఇంకోవైపు బర్న్లీ గో ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే గోల్ కీపర్లో మా మార్టిన్ డుబ్రుక్వా, కాయ్ డిఫెన్స్లో అయితే Kyle Walker, Holman Holman Hector, Maxime Esteve, Hardman, వీళ్ళిద్దరు వీళ్ళు నలుగురు డిఫెండర్స్ అనమాట. మిడ్ఫీల్డ్ అయితే చాలా బాగా ఉంది. Joshua Cullen, Lesley Ugochukwu, Jacob Bruno Lawrence, Hannibal Mejbri. Hannibal Mejbri అయితే మీ అందరికి ఐడియా ఉండాలి, Manchester United youth academy product, మంచి ప్లేయర్, కానీ మన వాళ్ళు మిస్ చేసుకున్నారు. తర్వాత బ్రాండన్ ఆంటోనీ, ఇంకా వాళ్ళ స్ట్రైకర్ వచ్చి లైల్ లిలే ఫాస్టర్, మంచి ప్లే. ఈ ప్లేయర్లు అందరూ ఎవరు ఫిట్గా ఉన్నారో ఎవరు బెంచ్లో ఉంటారో మ్యాచ్ టైంకి అయితే తెలుస్తుంది కాబట్టి ఇది పరిస్థితి. ఇక తాజా ట్రాన్స్ఫర్ రూమర్స్కి అయితే వచ్చేటట్టయితే మన మాంచెస్టర్ యునైటెడ్కి ఇప్పుడు ట్రాన్స్ఫర్ మార్కెట్ గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాము. కోబీ మేన్ అయితే నా నాపోలీకి ట్రాన్స్ఫర్ అయితే అడిగిండు. ఏంటంటే రా two thousand twenty six world cup వస్తుంది కాబట్టి రెగ్యులర్ గేమ్ టైం కావాలి కాబట్టి అతనైతే లోన్కి లోన్ కోసం అయితే అడిగిండు, సీజన్ లాంగ్ లోన్. కాకపోతే మ్యా రూబన్ అమరిం అయితే లోన్కి అయితే పంపించే అవకాశాలు అయితే చాలా తక్కువ, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ అతను. ఇంకోవైపు మన మాంచెస్టర్ యునైటెడ్కి పట్టిన దరిద్రం ఇంకొకడు ఉన్నాడంటే అలెహాండ్రో గర్నచో. ఆ దరిద్రం అయితే వదిలిపోయిందని అయితే చెప్పుకోవాలి. చెల్సీకి నలభై మిలియన్లతోని డీల్ అయితే అగ్రి అయింది అనమాట. పట్టిన దరిద్రం వదిలిపోతే సీజన్ మంచిగా ఉంటుంది. ఇంకోవైపు రాస్మస్ హ్యాలండ్ కూడా నాపోలీకి అయితే సీజన్ లాంగ్లో లాంగ్ లోన్ మీద అయితే వెళ్ళబోతుండు విత్ ఆబ్లిగేషన్ బై. అంటే ఆబ్లిగేషన్ అంటే సీజన్ అయిపోయిన తర్వాత కొనే అవకాశం అయితే ఉంది. అత అక్కడ ఫార్టీ మిలియన్ అయితే ఉంది. ఇంకోవైపు మన ఇన్కమింగ్స్ చూసేటట్టయితే సెనీ లెమెన్స్ గురించి అయితే తప్పకుండా ట్రై చేసే అవకాశం అయితే ఉంది. రాయల్ యాంట్వర్ప్ గోల్ కీపర్ని అయితే భవిష్యత్తు ప్రాజ ప్రాజెక్టు కోసం అయితే మాంచెస్టర్ యునైటెడ్ దృష్టి సారించే అవకాశం ఉంది. ఆండ్రీ ఒనానాకి పోటీగా సెనీ లెమెన్స్ని అయితే తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి
పోటీ లేదు అక్కడ.
ట్రై చేయాలి. ఇంకోవైపు జ ఆంటోనీ కూడా బ బయర్న్ మ్యూనిక్ నుంచి అట్లెటికో మెడ్రిడ్ నుంచి ఎన్ని ఆఫర్స్ వచ్చినా లాస్ట్కి అయితే రియల్ బెటిస్ ఆఫర్కి అయితే అగ్రి అయింది అనుకోవాలి. మాంచెస్టర్ యునైటెడ్ కూడా రియల్ బెటిస్ ఆఫర్ అయితే అగ్రి అయింది. డీల్ కూడా మాంచెస్టర్ యునైటెడ్కి అనుకూలంగా ఉంది. First initial amount fixed amount twenty five million వస్తుంది. తర్వాత సిక్స్ మిలియన్ యాడ్-ఆన్స్ అనమాట.
తర్వాత ఇంకోటి సెల్ ఆన్ క్లాజ్ ఒకటి పెట్టారు. అంటే fifty percent sell on clause. అంటే ఒకవేళ రియల్ బెటిస్లో వెళ్ళాక తర్వాత యాంటోనీ మంచి ఫామ్తోని మంచి ఫామ్తో నిరూపించుకుని అంటే వేరే ఏ టీమ్స్కి కొనాలని చూసినా ఆ వచ్చిన అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాంచెస్టర్ యునైటెడ్కి వస్తుంది. అంటే fifty percent sell on clause ఉంది కాబట్టి అది చాలా మంచి డీల్ అనుకొని అయితే చెప్పుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ ఇన్కమింగ్స్. ఒకవేళ మన వాళ్ళు మిడ్ఫీల్డర్కి ట్రై చేస్తే లాస్ట్ టూ డేస్లో ఏమైనా మిడ్ఫీల్డర్కి ట్రై చేస్తే చేసే అవకాశం ఉంది. తప్పకుండా మిడ్ఫీల్డర్ని అయితే ట్రై చేయాలి, సైన్ అయితే చేయడానికి అయితే ట్రై చేయాలి. ఇది ఇంకోసారి అయితే మనం ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ గురించి చెప్పుకుందాం. కోబీ మేన్ అయితే ట్రాన్స్ఫర్కి అయితే రిక్వెస్ట్ పెట్టాడు లోన్కి, కాకపోతే రూబెన్ అమోరిమ్ అయితే రిజెక్ట్ చేశాడు. ఇంకోటి అయితే అలెక్స్ అలె అలెహాండ్రో గర్నచో అయితే చెల్సీకి అయితే డీల్ డన్ అయిపోయింది, వెళ్ళే అవకాశం ఉంది. రాస్మస్ హోలాండ్ కూడా నాపోలికి season long loan with obligation buy అతను కూడా వెళ్ళే అవకాశం ఉంది. యాంటోనీ కూడా రియల్ బెటిస్కి వెళ్ళే అవకాశం ఉంది. శానీ లెమన్స్ కూడా మన మాంచెస్టర్ యునైటెడ్కి వచ్చే అవకాశం ఉంది. ఇంకా మ్యాచ్ ఫైనల్గా అనాలిసిస్ చేసుకుంటట్టయితే పే టీం బట్టి అయితే క్వాలిటీ బట్టి చూసుకుంటట్టయితే మాంచెస్టర్ యునైటెడ్కి ఆధిక్యం ఉందని అయితే చెప్పుకోవాలి, ఫుల్ ఎడ్జ్ ఉందని అయితే చెప్పుకోవాలి. ఇంకోటి హోమ్ అడ్వాంటేజ్ కూడా చాలా బాగుంది. ఫార్వర్డ్ లైన్లో కూడా కొత్త ఎనర్జీ ఉంది. అయితే కొత్త signings Bryan Mbeumo, Matheus Cunha, Benjamin Sesko వీళ్ళు ముగ్గురు అయితే చాలా బాగున్నారు కాబట్టి కొంచెం క్లియర్ ఎడ్జ్ అయితే మాంచెస్టర్ యునైటెడ్కి అయితే ఉంది. అయితే బర్న్లీ అయితే వాళ్ళు రీసెంట్గా ఛాంపియన్షిప్ గెలిచి ప్రీమియర్ లీగ్కి ప్రమోట్ అయ్యారు. ప్రీమియర్ లీగ్ ప్రమోట్ అయిన తర్వాత కూడా మంచి మంచి సైనింగ్స్ అయితే చేశారు. ఆడిన రెండు మ్యాచ్లో ఒక మ్యాచ్ విజయం సాధించి ఒక మ్యాచ్ డ్రా చేసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ ఫార్వర్డ్ లైన్ మిడ్ఫీల్డర్ అయితే చాలా బాగుంది కాబట్టి మాంచెస్టర్ యునైటెడ్ కొంచెం ఈ సెట్ పీసెస్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. నా ప్రెడిక్షన్స్కి ఇక ఫైనల్గా మన ప్రెడిక్షన్కి వచ్చేటట్టయితే లాస్ట్ రెండు ప్రెడిక్షన్స్ అయితే మనది కుదరలేదు కాబట్టి ఈసారి అయితే బోల్డ్ ప్రెడిక్షన్ అయితే చెప్తున్నాను. మాంచెస్టర్ యునైటెడ్ అయితే ఖచ్చితంగా టూ వన్ ఆర్ త్రీ వన్తోనైతే మ్యాచ్ సా విజయం సాధించే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో బెంజమిన్ సెస్కో అయితే గోల్ సాధించే అవకాశం ఉంది. అలాగే మాథియస్ కునియా గోల్ చేసే అవకాశం ఉంది. ఇంకోటి బ్రూనో ఫెర్నాండెస్ గోల్ కూడా చేసే అవకాశం ఉంది. బ్రయాన్ ఎంబూమో డౌట్ ఉంది, బ్రయాన్ ఎంబూమో చేసే డౌట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన ప్రివ్యూ. మీ మీ ప్రెడిక్షన్ ఏంది, మాంచెస్టర్ యునైటెడ్ ఎన్ని గోల్స్తో విజయం సాధిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మన మాంచెస్టర్ యునైటెడ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని రెడ్ డెవిల్స్ తెలుగు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చూస్తూ ఉండండి ఛానల్ని. మీ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe. Hope.